పల్నాడు జిల్లా పెదకూరపాడులో రాజకీయం రసవత్తరంగా మారింది. tdp వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం మొదలైంది. వైసీపీ హయాంలో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఆధ్వర్యంలో అవినీతి జరిగిందంటూ tdp నేత కంచేటి సాయి ఆరోపిస్తున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుకి అనుసరుడిగా ఉన్న కంచేటి సాయి కొద్ది రోజుల క్రితం tdp తీర్థం పుచ్చుకున్నారు. గత వారం రోజుల నుంచి నంబూరు శంకర్రావుపై ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో ఆరోపణలు నిరూపించాలి, లేదంటే పెదకూరపాడులో నిన్ను తిరగనీయమనంటూ వైసీపీ కార్యకర్తలు కర్రలు తీసుకుని కంచేటి సాయిని వెంబడించారు. కంచేటి సాయి అనుసరుడి ఆఫీస్పై దాడికి ప్రయత్నించారు. పోలీసులు రంగ ప్రవేశం చేసి కార్యకర్తల్ని అక్కడి నుంచి పంపించారు. కంచేటి సాయి దగ్గర ఆధారాలుంటే బయట పెట్టాలని, లేదంటే అసత్య ప్రచారాలు మానుకోవాలని వైసీపీ నాయకులు హెచ్చరించారు. పల్నాడు జిల్లాలో ఎలక్షన్కి ముందే ఇలా ఉంటే ఎలక్షన్లు సమీపిస్తున్న తరుణంలో రాజకీయం మరింత రసవంతరంగా మారనుంది.
వారం రోజుల నుండి జరుగుతున్నటువంటి పరిణామాలు మీ అందరికీ, మీకు మాకు మనందరికీ తెలుసు. వైసీపీ కార్యకర్తలుగా, నాయకులుగా, వివిధ హోదాల్లో ఉన్నోళ్ళు కూడా ఎవరు ఎందుకు మాట్లాడట్లేదంటే, గతంలో మీకు మాకు ఉన్న అవినాభావ సంబంధం వల్ల సర్దుకుంటారులే అనే ఉద్దేశంతో ఎవ్వరూ మాట్లాడుతున్నారు. మాట్లాడకపోవటాన్ని చేతగానితనంగానో తెలియనితనంగానో చూ చూడటం, అలా అలా ఊహించుకొని మచ్చలేని నిష్కలంకుడు, మంచి హృదయంతో అన్ని వర్గాలను కలుపుకుంటూ పోతూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు నంబూరు శంకర్రావు గారిపై మీరు మాట్లాడిన మాట తీరు హేయంగా ఉంది. ఇక్కడున్నటువంటి వైసీపీ శ్రేణులతో పాటు మీరున్నటువంటి మీ పార్టీ నాయకులు కూడా ఏంటి భాష, ఇతని క్యారెక్టర్ ఏంటి, ఇతను వల్గర్ భాష ఏంటి, అతను నియోజకవర్గాన్ని అభివృద్ధి పని అభివృద్ధి పదం నడిపిస్తున్నాడు, ఈయనున్నప్పుడేం దేవుడు, ఈయన లేకపోతే దెయ్యం, ఈయన ఈయన కాదంటే చెడ్డోడు, ఈయన అవునంటే మంచోడు అని మీ శ్రేణులు కూడా నిన్ను తిట్టుకుంటున్నాయి. నియోజకవర్గం ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం పెదకూరపాడు. లోకలు నాన్ లోకలు కొత్తగా మీరేమి సుభాషితాలు వల్లించాల్సిన అవసరం లేదు. ఈ నియోజకవర్గంలో ఎవరు ఎప్పుడు ఎక్కడ పోటీ చేస్తున్నారో, ఎలా గెలుస్తున్నారో, ఎలా ఓడిపోతున్నారో అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అహర్నిశలు గడప గడప తిరుగుతూ పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి విషయంలో మరోసారి మీ నోటి నుంచి
మీట్లో కంచేటి సాయిబాబా అనే వ్యక్తి నేను అవినీతి మీద మాట్లాడటానికి శంకర్రావు గారిని రమ్మన్నాను. దానికి ఆయన ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలోను వీటిలోనూ ఇష్టం వచ్చి మాట్లాడారని చెప్పడం జరిగింది. ఎవరు ముందు మాట్లాడారో మీ అందరికీ, పత్రికా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా తెలుసు. అసలు అసలు నీ క్యాడర్ ఏంది? నువ్వు ఒక గ్రామ పార్టీ ప్రెసిడెంట్వా, ఒక మండల పార్టీ ప్రెసిడెంట్వా, ఒక మండల ప్రెసిడెంట్వా, ఒక జడ్పీటీసీవా, ఒక మాజీ ఎమ్మెల్యేవా? ఏ క్యాడర్లో నువ్వు సవాలు ఇస్తున్నావు? గౌరవ మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ కానీ, లేకపోతే జీవీజీ ఆంజనేయులు జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ, ఎవరైనా వాళ్ళు ఇవ్వచ్చు. ఏమన్నా అవినీతి జరిగిందంటే వాళ్ళు చర్చ రావచ్చు. అసలు నీ కెపాసిటీ ఏంది? అసలు నీ పోస్ట్ ఏంది? మీరు దానికి కూడా మీ మీడియా వాళ్ళు కూడా అంత హైక్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను ఒక జీరో జీరోకి మీరు అంత హైక్ ఇచ్చి అతన్ని వన్ పర్సెంట్ పెంచుతున్నారు. అతని క్యాడర్ ఏంది, కెపాసిటీ ఏంది? తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడల్లా తగాదాలు పెట్టాడు. మళ్ళీ ఆడిపోయి ఇప్పుడు tdp లో తగాదాలు. tdp పార్టీ ఎవరన్నా గౌరవ మాజీ శాసనసభ్యులు కానీ, మరి పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా ఈ ప్రెస్ మీడియా కానీ ఈ ప్రింట్ మీడియాతో ఏమైనా మీటింగ్ పెట్టారా? మాజీ శాసనసభ్యులను పెట్టారా? వారు బీసీ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు, వెళ్ళిపోయారు. ఏదన్నా ఉన్నా సవాలు ఇస్తాల్సిన వ్యక్తి ఎవరు? మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు. కానీ ఇతనికి ఏం సంబంధం? ఇతను ఎవరు? నిన్నగా మొన్న అవినీతి అనేది జరిగింది. అవినీతికి పుట్ట పుట్టిన పేరు నువ్వేగా. అవినీతి నీలోంచే అవినీతి పుట్టింది. నువ్వంటా అర్హత ఎటువంటి పరిస్థితులు లేదని సభాముఖం ఖండిస్తూ గౌరవ శాసనసభ్యుల మీద ఈరోజు ఇంకే
నియోజకవర్గం స్థాయిలో ప్రెస్ మీటు నిర్వహించుకోవడం ముఖ్య ఉద్దేశం, మరి గత నాలుగు రోజుల నుంచి కూడా కంతేటి సాయిబాబు అనే ఒక సామాన్య కార్యకర్త మా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీనికి నేను ప్రధానంగా అతను ఆరోపణ చేసింది రోడ్డు మరియు పాలిటెక్నిక్ కాలేజీ. మీ అందరికీ మీడియా మిత్రులకి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, నేను ఒక స్కీమ్ చైర్మన్గా రెండు వేల రెండులో tdp గవర్నమెంట్లో ఆరు కోట్ల రూపాయలతో ఎస్టిమేట్ వేస్తే రెండు వేల నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివైజ్ ఎస్టిమేట్లో ఎనిమిది కోట్లతో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రెండు కోట్లు ఎవరు తిన్నారు? అలానే రోడ్డు కూడా పది సంవత్సరాల క్రితం ఎస్టిమేటు ఎనభై కోట్ల రూపాయలు చేస్తే ఆ రోజు రోడ్డు వెడల్పు ఇరవై రెండు అడుగులు, ఇవాళ ముప్పై రెండు అడుగులతోటి అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు నిర్మిస్తా అన్ని కలవాట్లతో పెంచితే నూట యాభై కోట్ల రూపాయల మాట వాస్తవం. ఇది డిపార్ట్మెంట్ని అడిగినా ఎవరినన్నీ చెబుతారు. నువ్వు వచ్చేదో కళ్ళబుల్లి మాటలు చెప్పి ఎమ్మెల్యే గారి మీద బురద రుద్దాలంటే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు. నువ్వే అవినీతి కేర్ ఆఫ్, నువ్వేదో వచ్చి జనంలో ఇక్కడ మా ఎమ్మెల్యే గారిని బురద చల్లుతా అంటే నువ్వు కాదు కదా, నీ అబ్బతారం కూడా కాదు. అట్లానే మరి పాలిటెక్నిక్ కాలేజీ.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశము గత వారం రోజుల నుంచి సాయిబాబు అనే వ్యక్తి మన ప్రీతమ నాయకులు నంబూరి శంకర్రావు గారిని వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా ఎలా పడితే అలా బూతులుగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. అతను మళ్ళా ఈరోజు నేను ప్రశ్నిస్తాను, నేను అడుగుతాను అనే విధంగా మాట్లాడారు. నువ్వు ఏం అడుగుతావు? చేసింది ఈ నాలుగు సంవత్సరాలు చేసింది నువ్వు, ప్రతి పని నువ్వు, నీకు తెలియకుండా ఏ పని జరగల. ఇసుక కాడి నుంచి అన్ని రేవులు ఇసుక కాడి నుంచి గాంధీ షాపుల కాడి నుంచి ప్రతి ఒక్క పని మాదిపాడు ల్యాండ్లో కూడా నీ హస్తం ఉంది. ప్రతి ఒక్క పని కూడా అవినీతి అనేది నువ్వు చేసింది. నువ్వు అవినీతి చేసావు కాబట్టి నిన్ను ఎమ్మెల్యే గారు ఏంటి బాబు ఇది పరిస్థితి అని ప్రశ్నించినందుకు, నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు, నీవు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారిని అసలు నీవు అనే మాటలు కాదు, అంత అధ్వానంగా లిల్లీ పుట్ అసలు ఏంటది? అసలు నువ్వెంత ఉన్నావు? నీ ఎత్తు ఎంత, నీ లాభం ఎంత, నీ సైజ్ ఎంత? అసలు నువ్వు ఆ మాట అనాల్సిన ఇదేనా? నువ్వు.